రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ఛైర్మన్గా తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి వజ్జ బాబూరావు ఎంపికయ్యారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన తొలి జాబితాలో శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన వజ్జ బాబూరావుకు చోటు దక్కింది. పలాస టీడీపీ నేతలు ఆయన్ని అభినందించారు. రాష్ట్రంలోని పరిశ్రమలను అభివృద్ధి చేసి ఎగుమతులను ప్రోత్సహించేందుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
A P trade promotion corporation చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరి ఆశీస్సులతో A P state trade promotion corporation చైర్మన్గా నాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ, తప్పకుండా ఏంటంటే నా బాధ్యతలు ఏది కూడా విస్మరించకుండా ఆ పదవికి వన్నె తెచ్చే కార్యక్రమం చేపడతానని, చక్కనైన పద్ధతిలో ట్రేడ్స్ అన్నిటికీ కూడా ప్రమోషన్ ఏ రకంగా ఇవ్వాలన్నది దానికోసం ఎక్సర్సైజ్ చేసి పెద్దల నుంచి అనేక రకాల సూచనలు, సలహాలు తీసుకుని తప్పకుండా ముందుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ పదవి వచ్చినందుకు తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకత్వానికి, జిల్లా పెద్దలందరికీ రుణపడి ఉంటానని, మీ అడుగుజాడలో నడుస్తానని, మీరు చెప్పింది చేస్తానని, ప్రజలకు సేవ చేయడానికి, వర్తకులకు సేవ చేయడానికి నేను ఎప్పుడూ ముందుకు ముందుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.